సభాధ్యక్షులు
సతీష్ గారు వేదిక మీద రావాల్సిందిగా కోరుచున్నాం.
లీడర్ బాణా శ్రీనివాస్ గారికి, వేదిక మీద ఉన్నటువంటి గౌరవనీయులు ముఖ్య అతిథి రాజ్యసభ సభ్యులు మీ అందరికీ నమస్కారం. కాలాతీతం అయింది కాబట్టి ఎక్కువసేపు మాట్లాడడం లేదు. ఇది మనకందరికీ తెలిసిపోయింది రిజల్ట్, కౌంటింగ్ కూడా చూడక్కర్లేదు.
కార్పొరేటర్లు అందరూ, రవి గారు అందరూ వైఎస్ఆర్ గారికి జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్. సీనియర్ కార్పొరేటర్ బాణాల శ్రీనివాసరావు గారు, చౌటాకుల వెంకట్రావు గారు జాయిన్ అవ్వాల్సిందిగా కోరుకుంటున్నాం.
ఈ స్వాతంత్ర భారత డెబ్బై ఐదు సంవత్సరాల స్వాతంత్ర భారతదేశ చరిత్రలో ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లోని కూడా ఉన్న నాయకులందరూ కూడా మాట మీద నిలబడితే జగన్మోహన్ రెడ్డిలా నిలబడాలి, సంక్షేమ కార్యక్రమాలు అమలు చేస్తే జగన్మోహన్ రెడ్డిలా చేయాలి, సుపరిపాలన అందిస్తే జగన్మోహన్ రెడ్డిలా చేయాలి అని ఈ రోజు మిగతా రాష్ట్రాల ముఖ్యమంత్రులు కూడా ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారిని ఆదర్శంగా తీసుకునే విధంగా ఈ రోజు కేంద్ర ప్రభుత్వం కూడా ఈ రోజు కేంద్ర ప్రభుత్వం కూడా జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టిన సచివాలయ వ్యవస్థ, వాలంటరీ వ్యవస్థ, జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తీసుకొచ్చిన సంస్కరణల గురించి కొని ఈరోజు ఆలోచించే ప్రయత్నం చేస్తా ఉన్నారు. కాబట్టి నిజంగా మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం, నిజంగా జగన్మోహన్ రెడ్డి గారి సారథ్యంలో ఆయన వెనక సైనికుడిగా నట్టినందుకు నేను ఎప్పుడు కూడా తలెత్తుకుని గర్వపడతాం. మరి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి వల్ల కాలర్ ఎగరేసుకుని మనం ఉండే స్థితిలో ఉన్నాం. కాబట్టి తప్పకుండా భవిష్యత్తులో కూడా జగన్మోహన్ రెడ్డి గారి సారథ్యంలో మనందరం కూడా గర్వపడే విధంగా ఆయన సుపరిపాలన ఉండబోతా ఉంది. ఎందుకంటే ఓన్ చేసుకుని ప్రతి ఒక్కరు కూడా శక్తి వంచన లేకుండా కార్ప వార్డు కార్పొరేటర్స్ కానీ, వార్డు అధ్యక్షులు కానీ, మాజీ కార్పొరేటర్స్, కోఆప్షన్ మెంబర్స్, రాష్ట్ర స్థాయి కార్పొరేషన్ డైరెక్టర్స్, మహిళా విభాగం, అనుబంధ సంఘాల అధ్యక్షులు, అనుబంధ సంఘాల నాయకులు, వార్డు యువజన విభాగం నాయకులు, సోషల్ మీడియా, సేవాదళ్ అన్ని బూత్ స్థాయి బూత్ స్థాయి సభ్యుల నుంచి, గృహసారథుల దగ్గర నుంచి, సచివాలయ కన్వీనర్ల దగ్గర నుంచి, బూత్ ప్రెసిడెంట్స్, బూత్ కన్వీనర్స్, అన్ని స్థాయిల్లో ఉన్న వాళ్ళందరూ కూడా అన్ని స్థాయిల్లో ఉన్న వాళ్ళందరూ కూడా ఈరోజు మన నియోజకవర్గం పక్క నియోజకవర్గాలకి కూడా ఆదర్శంగా నిలిచే విధంగా మీరందరూ చేసిన కృషికి నేను జన్మత మీ కృతజ్ఞతలు మీ అందరూ కూడా తెలియజేయ. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఒక్కరు కూడా ఎక్కడ మొక్కవోని ధైర్యంతో మన ప్రచారం నామినేషన్ రోజు దగ్గర నుంచి లాస్ట్ డే జరిగిన రోడ్ షో వరకు కూడా ఎండనక వాననక ఇంత ఒక్కపోతలో కూడా మీరందరూ కూడా శ్రమించారు. మీ కష్టం మీ కష్టానికి ఫలితంగా తప్ప, ఎందుకంటే ఈ రోజు ఫలితం సాధిస్తున్నామంటే అది మీ అందరి కష్టమే. ఎందుకంటే నేను జగన్మోహన్ రెడ్డి గారి అవకాశం కల్పించేంత కాబట్టి మన నియోజకవర్గం నుంచి నేను మీ ప్రతినిధిగా మాత్రమే మీ ముందున్నాను. మీ అందరి మనందరి సమిష్టి కృషి, ఇందులో అందరి సమిష్టి కృషి ఉంది. ఏదో అది కేకే రాజు గొప్పదనో లేదా ఇంకొకరు గొప్పదనో కాదు, మీ అందరి సమిష్టి కృషి, బూత్ స్థాయి సబ్బు నుంచి మీ అందరి సమిష్టి కృషి వల్లే ఈరోజు మంచి మెజార్టీతో విశాఖ ఉత్తర నియోజకవర్గం నుంచి మనం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరవేయబోతా ఉన్నాం.
మారు పేరంటే ఉత్తర నియోజకవర్గమే అని చెప్పి నేనైతే నమ్ముతున్నాను. నిజంగా మన గౌరవ ముఖ్యమంత్రి వారు రెండు వేల పంతొమ్మిదిలో ఎమ్మెల్యేగా పోటీ చేశారు. ఎమ్మెల్యేగా పోటీ చేసి చాలామంది ఒకసారి ఏదో వెయ్యి రెండు వేల ఓట్లతో ఓడిపోతే మర్చిపోయి వ్యాపారాల్లోనూ లేకపోతే మిగతా పనుల్లోనూ నిమగ్నం అవుతారు. కానీ కేకే రాజు గారిని నేను మొట్టమొదటి నుంచి కూడా నేను అంత పరిశీలిస్తున్నాను. ఓడిపోయిన రోజు నుంచే ఆయన ఎక్కడ మరి దేవుణ్ణి, ఏ దేవుణ్ణి ఆయన నిజంగా కొలుసుకుంటాడో తెలియదు, కానీ ఆయన ఆ రోజు నుంచే నేను ఉత్తర నియోజకవర్గంలో మళ్ళీ ప్రజల కోసం పాటుపడాలి, ప్రజల కోసం ప్రజల కోసం జీవించాలి, ప్రజలతో నివసించాలి అనేటువంటి ఏకైక లక్ష్యంతో ధ్యేయంతో నిజంగా పనిచేసినటువంటి చక్కటి మనిషి, యువకుడు చెప్తున్నాను. ఈ రోజున నార్త్ కాన్స్టిట్యున్సీలో పాతిక నుంచి ముప్పై వేల మెజారిటీ, పాతిక వేల నుంచి ముప్పై వేల మెజారిటీ నాకున్నటువంటి పరిజ్ఞానంలో నేను చెప్తున్నాను. ఒక ఓటు తగ్గితే నిజంగా నాకు నేను నిజంగా మీ అందరికీ కూడా క్షమాపణ చెప్పుకుంటాను. నిజంగా నేను అందరూ కూడా చెప్తున్నాను, పాతిక నుంచి ముప్పై వేల మెజారిటీ నార్త్ కాన్స్టిట్యున్సీకి తప్పనిసరిగా వస్తాయని నేను నేను నమ్ముతున్నాను. జగన్మోహన్ రెడ్డి గారికి నిజమైనటువంటి విధేయుడు, నిజమైనటువంటి సేవాపరుడు, ఈ పార్టీకి నిజమైనటువంటి నిజంగా కార్యకర్త ఎవరైనా ఉన్నారంటే అది నిజంగా విశాఖపట్నం సిటీలో కేకే రాజు గారు అని చెప్పి నేను నమ్ముతున్నాను. నిజంగా ఈ రోజున ఈ రోజున ఈ రోజున లేకపోతే మనకు అదృష్టం ఏంటంటే ఆ యొక్క ల్యాండ్ టైటిలింగ్ కూడా మనకు లేదు. అర్బన్లో ల్యాండ్ టైటిలింగ్ తక్కువ.
అర్బన్లో మన మన పార్టీని ఎంత దారుణంగా ఎంత దారుణంగా వాళ్ళు మోసం చేశారంటే గ్రామాల్లో land land titling act implement కాకోకుండానే వాళ్ళు అనేక రకాలుగా వాళ్ళు చాలా చాలా మోసం చేశారు ప్రతిపక్ష పార్టీ వాళ్ళు. నేను మీ అందరికీ కూడా మనవి చేస్తున్నాను, అదృష్టం మీ అందరికీ కూడా కలుగుతుందని చెప్పి నేను భావిస్తున్నాను.
కథలు వచ్చామో, అంతేకాకుండా కాబోయే మన ఉత్తర నియోజకవర్గ శాసనసభ్యులు గౌరవ కేకే రాజు గారికి, అలాగే పెద్దలు మరి మాజీ ఉడా చైర్మన్ అయినటువంటి రవి గారికి, అలాగే రాష్ట్ర మహిళా ఉపాధ్యక్షురాలు సోదరిమణి పేడాడ రమణ కుమారి గారికి.
గారికి, ఉషశ్రీ గారికి, కామేశ్వరి గారికి, అలాగే రజనీ గారికి, వెంకటలక్ష్మి గారికి, చిరంజీవి గారికి, ఠాగూర్ గారికి, సుశీల గారికి, శ్రీనివాస్ గారికి, ఆనంద్ సింగ్ గారికి, జగ ప్రతి నాయకు కూడా చేతులు నమస్కరించి తెలియజేస్తున్నాం. మరి ప్రతి వార్డులో ప్రతి కేకే రాజు గెలవాలి. గతంలో తక్కువ తేడాతో ఓడిపోయారు. ఆయన ఐదు సంవత్సరాలు నిత్యం ప్రజల్లో ఉన్నారు మనతో పాటుగా. మరి ఆయన గెలాలి, ఆయన గెలిపించుకోవాలన్న తపనతో ప్రతి వ్యక్తి కూడా ఇందులో కష్టపడ్డారు. ఇందులో ఏ వ్యక్తి కూడా కష్టపడలేదని చెప్పలేం. అది ఆయన కూడా మాకు చెప్పడం జరిగింది. కాబట్టి మీరందరూ ఉంటేనే నేనున్నానని చెప్పి ఆయన మాకు చెప్పడం జరిగింది. దయచేసి ఈ నాయకత్వాన్ని రాబోయే రోజుల్లో కంటిన్యూగా మనం ప్రతి ఎమ్మెల్యే దీంట్లో కూడా ఆయన్నే మనం గెలిపించుకోవాలని చెప్పి, ఇలాంటి నాయకత్వం మనకు అవసరం అని చెప్పి, తద్వారా మరి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని మనం చేసుకోవడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి మరి మీ అందరికీ మరి పేరు పేరున ధన్యవాదాలు చేస్తూ తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. మరి ఎలక్షన్లో ప్రతి కార్యకర్త దగ్గర నుంచి నాయకుల వరకు కూడా అందరూ కూడా కష్టపడ్డారు. ప్రతి నిమిషం కూడా వాళ్ళు మన ఎలక్షన్ గురించి జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం రావాలని వాళ్ళు తప్పించి మరి ఇన్ని రోజులు ఎలక్షన్ చేశారు. వాళ్ళందరికీ మనం thanks చెప్పాలి అని ఈరోజు కార్యక్రమం పెట్టారు. దీనికి పెద్దలు, గౌరవనీయులు, మరి మన రాజ్యసభ సభ్యులు, డైనమిక్ లీడర్ చూసారా, డైనమిక్ అనగానే ఎలా లేచారు ఆయన, ఆయన యంగ్ మరి బాబురావు గారికి, అలాగే ఈ కార్యక్రమానికి కేకే రాజు గారికి.
జగన్, జై జగన్. కేకే రాజు గారి నాయకత్వం, కేకే రాజు గారి నాయకత్వం, కాబోయే ఎమ్మెల్యే కేకే రాజు గారి నాయకత్వం, కాబోయే ఎమ్మెల్యే కేకే రాజు గారి నాయకత్వం. జై జగన్, జై జగన్. జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, కాబోయే సీఎం నా జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, కాబోయే ఎమ్మెల్యే శ్రీ కేకే రాజు గారి నాయకత్వం. విచ్చేసిన ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా హృదయపూర్వక వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులందరితో పంచుకుంటారు. కావున ఈ సమావేశానికి అధ్యక్షులు వహించవలసిందిగా జీవీఎంసీ ఫ్లోర్ లీడర్ శ్రీ బాణా శ్రీనివాసరావు గారిని కోరుతున్నాం.